నేనూఅంతేగా కథ. రచన భాగవతుల భారతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అవును, అదిగో వానలో తడిసిన ఆ పిచ్చుక ఆ చెట్టు మీద వాలి రెక్కలు గిలగిలలాడిచ్చి ముక్కుతో రెక్కల్లో పొడుచుకొని తడి ఆరబెట్టుకుంటుంది. కానీ నేనున్న ఆ పరిస్థితిలో ఆ పిచ్చుక గిలగిలా కొట్టుకుంటున్నట్లు కనపడింది నా మనస్సులా. అంతేగా, ఎంతో చదివాడు నాన్న. సంస్కృతాంధ్రాలను అవపోసన పట్టాడు. కాదంబరి వర్ణనలు పుస్తకం చూడకుండానే అప్పజెప్పేవాడు. ఇక అప్ప కవీయం, వసుచరిత్ర, మనుచరిత్ర కరతలా మలకమే. నాతో సహా ఎంతోమంది తెలుగు పండిట్లను తయారు చేశాడు. నాటికలు రాశాడు, నాటకాలు రాశాడు, శతకము రాశాడు. ఉపనిషత్తులు చదివి అర్థాలు విడమర్చి చెప్పాడు. నిలువెత్తు సాహిత్య చైతన్యం. ఎన్నో పుస్తకాలు కొన్నాడు, విపరీతంగా చదివాడు. అన్నయ్య ఫోన్ చేశాడు. ఇల్లు ఖాళీ చేసి కొత్తింటికి మారుతున్నాం, నాన్నను అమ్మను తీసుకెడుతున్నాను, సామానంతా బోలెడు ఉంది, అమ్మేస్తున్నాను అని. అంతేగా, అమ్మయ్యక ఏం చేస్తావు? కానీలే, కానీ మేము వచ్చేస్తున్నాం, సహాయం చేస్తాం. సామాను సర్దే సహాయానికి వెళ్ళా. నేను వెళ్ళేటప్పటికీ పసి పిల్లాడల్లే కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తున్న నాన్న, పక్కనే అమాయకంగా నిలబడ్డ అమ్మ. బీపీ అనుకోకుండా పెరిగిందో అశ్రద్ధ వల్లో గాని బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి 40% మెదడు డ్యామేజ్ అయ్యిందని డాక్టర్ చెప్పే వరకు తెలుసుకోలేకపోయిన దురదృష్టం వల్లనేమో కొన్ని నెలలుగా నాన్నకి ఆరోగ్యం సరిగ్గా లేదు. మైండ్ సరిగా పనిచేయట్లేదు. మధ్య మధ్యలో మతి తెరిపి వస్తోంది. వచ్చినప్పుడు మనుషుల్ని గుర్తుపట్టడం, మరపు వచ్చినప్పుడు మర్చిపోయి నువ్వెవరు అని అడగడం కలచివేస్తోంది. ఇదంతా వయసు మళ్ళాక సహజమే అని సరిపెట్టుకున్నా ఓ శతకకర్త ఇలాంటి స్థితికి మాకు కన్నీళ్లు చెమర్చాయి. ఏరా, నేను రాసిన శతక పుస్తకం ఎదిరా? పేరు కూడా మర్చిపోయా. రామలింగేశ్వర శతకం. ఇదిగో నాన్న, దీన్ని రామలింగేశ్వర స్వామి గుళ్ళో దేవుడికి అంకితమిచ్చావుగా. గుడివారు నీకు ఘన సన్మానం చేశారు, గుర్తుందా నాన్న? ఇదిగో సన్మాన పత్రం, ఇదిగో ఫోటో, ఇదిగో అప్పుడు వాళ్ళు కప్పిన శాలువా, ఇవిగో మిగతా చోట్ల సన్మాన పత్రాలు, శాలువాలు. గుర్తుపట్టావా? దాచిపెడతాలే. గుర్తులేదురా, మిగతా పుస్తకాలు ఏవో ఉండాలిరా, అవి పేర్లు గుర్తులేవు.
అన్నీ మర్చిపోయి అన్నీ కోల్పోయినట్లున్న నాన్న ఎంత పండితుడు, ఎంత మేధావి. కాలమా నీకు జేజేలమ్మా. కవి సార్వభౌముడైన శ్రీనాథునే కాడి భుజాన పెట్టించి దుక్కి దున్నించావే, సంకెళ్ల మాటున కట్టేశావే. ఈరోజు భక్త రామదాసుని కీర్తిస్తున్న గోపన్నను అన్ని సంవత్సరాలు కారాగారవాసం చేయించావే. ఇలా కాలానికి ఎదురీది బ్రతికి గెలిచిన ధీరులేరి. నేను ఆడి పాడిన ఇల్లు, మా కోసం కొన్న ఆట వస్తువులు, మేం పెరిగి పెద్దవాళ్లమయ్యే కొద్దీ మాతో పాటే పెరిగిన సామాను, తెలుగు సంస్కృత పుస్తకాలు కొన్ని మార్వాడికి అమ్ముడైనాయి, కొన్ని కుప్పతొట్టిలోకి పోయినాయి, కొన్ని పుస్తకాలు నాన్నకు తెలియకుండా తగులబెట్టబడ్డాయి. వేరే ఇంటికి వెళ్ళిపోయాక సామానుల్లో తను పదిలంగా దాచుకున్న వస్తువుల జాడల కోసం అదెక్కడుందిరా ఇదెక్కడుందిరా అని పసివాడికి మళ్ళే వెతుక్కుంటున్న నాన్నని చూస్తే గుండె పిండేసినట్లయింది. ఆ పిచ్చుకలా మనస్సు విలవిల్లాడింది. మానసిక సంఘర్షణ. ఇప్పుడు ఏదైతే జరిగిందో అది పగతోనో ద్వేషంతోనో జరగలే. అన్నయ్య చాలా మంచివాడు. నాకు కష్టం కలిగించకుండా నాన్నను తన దగ్గరే ఉంచుకొని ఎంత ప్రేమగా చూసుకుంటాడని. రాజులు పోయారు, సామ్రాజ్యాలు సంస్థానాలు పోయాయి. ఎంత పురావస్తు శాఖ వారైనా ఎన్ని జ్ఞాపకాలను భద్రపరచగలరు? మేము అంతేగా. కాలం తన గర్భంలో ఎన్ని దాచుకుందో. కొన్ని వస్తువులు మాత్రం జ్ఞాపకాలుగా తీసుకొని భారమైన మనసుతో ఇల్లు చేరాను. ఇవి ఏదో నాటికి పోతాయిగా. ఏ మనిషితో వచ్చిన వస్తువైనా ఆ మనిషితోనే అంతమవుతుందా? ఇవన్నీ మనవి కావు, ప్రపంచానివే. అక్కడికే చేరుతాయి. మనస్సులో ఏదో ఎడతెగని సంఘర్షణ. విలువైన పట్టుబట్టలు కోరి కడతాం. తర్వాత ఇంకేదో భవిష్యత్తు ఉన్నదని కట్టుకోవచ్చని దాస్తాం. వయస్సు చివరికి నూలు బట్ట కూడా బరువే. పలుచని బట్ట తప్ప ఏ బట్ట కట్టుకొని నిలవలేం. శ్మశానంలో అది తీసేస్తారు. ఆఖరికి అది కూడా తొలగింపే. చిన్న పలుచని అంగోస్త్రంలో నాన్నని గుర్తు చేసుకుని వైరాగ్యంతో నిట్టూర్చా. ఇంటికి వచ్చి ఎందుకో నేను నివసిస్తున్న ఇంటివైపు చూశాను. కష్టార్జితంతో కట్టి నేనే కట్టానహో అని విర్రవీగుతున్న లంకంత ఇల్లు. ఇంట్లో ప్రతి వస్తువు మీద విరక్తిలాంటి భావం. వనజ నా భార్య నా ప్రమోషన్ లెటర్ చేతిలో పెట్టి, మీకు ప్రమోషన్ వచ్చిందండి, ఎంత గొప్ప విషయమండి, ఎంత అదృష్టమండి ఏదేదో చెబుతోంది. నా చెవికి చేరట్లేదు.
నాన్నలాగే నేను రచయితను కూడా. మనసుపడి ఎన్నో రచనలు ప్రచురించుకున్నా, అవార్డులు తెచ్చుకున్నా, శాలువాలు కప్పించుకున్నా. ఇప్పుడు నాన్నకి ఏదైతే జరిగిందో అది రేపు నాకే. ఇప్పుడు ఏదైతే నాన్నో అది రేపు నేనే. ఇల్లు మారుతుంది, కొన్ని వస్తువులు పుస్తకాలు కాలిపోతాయి, కొన్ని అమ్ముడవుతాయి, కొన్ని దానం చేయబడతాయి, మరికొన్ని పారవేయబడతాయి. మరి దేనికోసం ఈ వెంపర్లాట? దేనికి తాపత్రయం? అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరిదేవన. భగవద్గీతలోని గీతాచార్యుని బోధ గుర్తుకు వచ్చింది. ప్రాణులన్నీయును పుట్టుకకు ముందు కంటికి కనిపించనివి, ఇంద్రియ గోచరములు కావు, అనగా అవ్యక్తములు. మరణానంతరము అవి అవ్యక్తములే. ఈ జనన మరణ మధ్య కాలమునందు మాత్రమే ప్రకటితములు, అనగా ఇంద్రియ గోచరములు అగుచున్నవి. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుట నిష్ప్రయోజనము. కాని మనస్సు ఊరుకుంటుందా? ఎవరి జీవితమైనా కడకు ఇంతేనని మనస్సు అంగీకరిస్తుందా? ఇక మనస్సుతో సంఘర్షించే ఓపిక లేక స్నానం చేసి సంధ్యావందనానికి కూర్చున్నాను. ఆధ్యాత్మికతైనా సాంత్వనమిస్తుందేమోనని నేను తెలుసుకున్నా. జననానికి మరణానికి మధ్యలోని కాలక్షేపమే జీవితమని, ఇంకా మరేమీ కాదని లేదని. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.